చాలామందికి రాత్రి సమయంలో అస్సలు నిద్ర పట్టదు. ఏవేవో కలలు రావడం లేదంటే భయపడడం వల్ల వాళ్ళు పడుకుందామన్నా కూడా నిద్ర పట్టకపోవడం అవుతుంది. అయితే ఈ వీడియోలో ఖచ్చితంగా మీకు నిద్ర పట్టే టిప్స్ని నేను చెప్తాను. అయితే సోల్జర్స్కి నిద్ర పట్టని టైంలో వాళ్ళు ఉపయోగించే మిలిటరీ టిప్స్ అన్నమాట ఇవి. ఈ టిప్స్ని ఉపయోగించాక సోల్జర్స్ ఎక్కడున్నా కూడా కేవలం 2 నిమిషాల్లోనే నిద్రపోగలరు. తమ సోల్జర్స్ హ్యాపీగా నిద్రపోవాలి ఎక్కడున్నా కూడా అని యుఎస్ నేవీ ఈ మెథడ్ని వాళ్ళ కోసం డెవలప్ చేసిందనమాట. అయితే ఇందులో 3 టిప్స్ ఉంటాయి. అయితే ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి మన ముక్కులో ఉన్న మజిల్స్ అన్నింటినీ కూడా రిలాక్స్ చేయాలి, మీ టంగ్ని కూడా రిలాక్స్ చేయాలి, అలాగే మీ ఫోర్ హెడ్ని కూడా రిలాక్స్ చేయాలి. ఇక సెకండ్ దానికి వస్తే మీ షోల్డర్స్, అలాగే మీ ఆర్మ్స్, అలాగే మీ హ్యాండ్స్ని పూర్తిగా వదులుగా ఉంచి పడుకోవాలన్నమాట. ఇక మూడో టిప్కి వస్తే శ్వాసని బయటకి వదిలేసి మీ చెస్ట్ని, మీ లెగ్స్ని రిలాక్స్ చేస్తూ పడుకోవాలి. ఇక మెయిన్ స్టెప్ ఏంటంటే మీరు ఒక మైదానంలో ఉన్న గడ్డిలో కానీ లేదంటే ఒక పడవలో పడుకొని అటు ఇటు ఊగుతున్నట్లు ఇమాజిన్ చేసుకుంటూ నిదానంగా వెళ్తున్నట్లు ఇమాజిన్ చేసుకోండి. లేదంటే అసలు ఏమీ ఆలోచించొద్దు, don't think, don't think, don't think అంటూ ఇలా పదే పదే చెప్పుకుంటూ ఉండండి. ఇలా ఒక 6 వీక్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత చాలామందికి 96% మందికి కేవలం 2 నిమిషాల్లోనే నిద్ర పట్టింది. వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా కూర్చొని కూడా నిద్రపోయే స్థాయికి వచ్చేసారనమాట. అసలు ఈ టెక్నిక్స్ ఎలా పనిచేస్తుందంటే ఇది మీ హార్ట్ రేట్ని తగ్గించి మీ నర్వస్ సిస్టమ్ని శాంతింపజేస్తుంది. ఇది మీ బ్రెయిన్ని డీప్ స్లీప్కి సిద్ధం చేస్తుందన్నమాట. అయితే ఇది ఒక సైంటిఫిక్ ప్రూవెన్ మెథడ్ అన్నమాట.